లేట్ అవుతుందంటే వీళ్ళేమి ఇక్కడ వీడియోస్ తీసుకుంటూ. సో వీడియోలో వీడియో.
Hello guys.
So మేమైతే ఇప్పుడు బయటికి వెళ్ళబోతున్నాం. Day 2 in Vijayawada.
ర్యాండమ్గా వెళ్ళిపోవడమే.
సో వెళ్ళాక చూద్దాం ఎక్కడికి వెళ్దామని.
Day 2 in Vijayawada. మా mummy is day 4.
So twinning, మన ముగ్గురం ట్విన్నింగ్.
యా, we
నాకు ఒక అందమైన ప్లేస్కి వెళ్ళాలని ఉంది.
వెళ్ళరా, వెళ్ళి ఇంట్లో ఏదైనా పని చూసుకోపో.
ఏం చెప్పు చెప్పు.
నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. satya suddala.
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
పించ పంచ స్లాబకిక్క సేమ్ సేమ్ కలర్ పించ పంచ స్లాబకిక్క.
సో వెళ్ళాక చూద్దాం. Keep watching, bye bye.
Bye.
ఇక్కడ అక్క అన్ని ఫ్లోర్లు కొట్టేసింది.
ఇంకా నొక్కకు అమ్మా.
అక్కడ దిగి నడుచుకుంటూ పోయినా ఈజీగా ఉండదు ఏమోరా. థర్డ్ ఫస్ట్,
ఓ ఇప్పుడు సెకండ్ వస్తుంది.
థర్డ్ తర్వాత ఫోర్త్.
తర్వాత జీరోకి వెళ్తుంది.
ఓ my God, మీరే కదా ఏదో ఒకటి నొక్కమన్నారు.
Let's go.
నేను తింగరు బుచ్చి, అరే నేనెందుకయ్యా.
Hey guys.
Hello guys.
So ఇంతవరకు అరటి తోటలో విన్యాసాలు చేస్తాం.
ఎస్.
ఇప్పుడే జస్ట్ ఇక చీకటైంది ఆల్రెడీ.
యా,
పోదాం అనుకుంటున్నాం. చూడండి ఎండిపోయిన అరటికాయలు ఎండిపోయినాయి కాదు,
అవన్నీ మా చెల్లి చూపు చూడే పడడంతోనే ఎండిపోయాయి ఫ్రెండ్స్.
అంత సీన్లు.
Over action, over action. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
Laddu.
హాయ్ గైస్,
ఇప్పుడే టీ తాగాం, బెల్లం టీ బాగుంది.
ఎస్ బాగుంది.
మేము టీ తాగాక 2 days అయింది.
హెడ్ఏక్ అంటే మామూలు కాదు. నాకు ఎప్పుడు హెడ్ఏక్ మరీ రాదు, కానీ 2 రోజులుగా అసలు ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా వస్తుంది. అంటే అది ఎంత మిస్ అవుతున్నాను టీని నేను.
ఇప్పుడు టీ తాగగానే మాకు మైండ్ యాక్టివేట్ అయింది.
మేము ఇప్పుడే ఒక డిఫరెంట్ టీ తాగాము, బెల్లం టీ.
బెల్లం tea,
నేనేంటి జుట్టు లేనట్టు వస్తుంది.
మీదే టైపు గుండు?
మీరు ఎప్పుడైనా విజయవాడ వస్తే
Ramdev tea and jalebi.
Yeah Ramdev tea and జిలేబీకి రండి, తాగండి.
మేము కూడా ఫస్ట్ టైం తాగాం, బాగుంది.
మేము ఫస్ట్ ఒక టీ తాగడమే వద్దు అనుకున్నాం. పక్కన ఉన్న అంటే ఇక్కడ బెల్లం టీ, మాకు బెల్లం టీ వద్దు షుగర్ టీయే కావాలి అని పక్కకి వెళ్దాం అనుకున్నాం. కానీ ఒక్కసారి ట్రై చేద్దాం, అందరు ఇంతమంది ఉన్నారు కదా జనాలు ఇక్కడ ఎందుకని డౌట్ వచ్చి అని ఒక్క టీ చెప్పాం. ఒక్క టీ చెప్పి తర్వాత పెరుగుకుంటూ పోయింది, 4 4 8 అట్లా తాగేసాం.
తర్వాత ఒకటి ఒకటి పెరుక్కుంటూ 4 టీలు,
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ఓకేనా ఫ్రెండ్స్, మేము ఇప్పుడే కొబ్బరి నీళ్ళు తాగడానికి వెళ్తున్నాము. ఇప్పుడు టీ తర్వాత కొబ్బరి నీళ్ళు బ్యాక్ టు బ్యాక్.
వెంటనే కొబ్బరి నీళ్ళు. టేస్ట్ ఎలా ఉందో మేము మళ్ళీ తర్వాత వీడియోలో చెప్తాం.
మేము మాకు కొంచెం టేస్ట్లెస్ ఫెలోస్ మీ గాయస్. మేము
మాకు తెలుసులేరా.
చాలా తీయడిది అండ్ నాకు కొబ్బరి కూడా కావాలి, కొబ్బరి కావాలి.
అబ్బా నాకు డైరెక్ట్, నేను డైరెక్ట్ తాగుతా.
డైరెక్ట్ తాగుతాం అబ్బాయి, డైరెక్ట్ తాగుతాం.
కొబ్బరి బొండంలో కొబ్బరి తీస్తున్నారు.
విజయవాడలో కొబ్బరి తాగుతున్నా, కొబ్బరి నీళ్ళు తాగుతున్నా సౌమ్య, శ్రావ్య అండ్ మా mummy.
I'm excited.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నాలో కొబ్బరి లేదు.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఓ చూడక్క, మనం మొత్తం బుక్లలో ఉన్నాం.
We are మొత్తం ఒక
పాత బుక్స్.
ఎస్, మేము ఇప్పుడు ఒక బుక్ స్టాల్ కింద ఉన్నాము.
సెల్లార్, సెల్లార్ ఏమంటారు దీన్ని?
యా,
బేస్
మేము ఇప్పుడు స్వీట్స్ తీసుకోవాలి అనుకుంటున్నాం.
sweets, Andhra special sweets.
sweets Andhra special. Actually భక్ష్యాల కోసం వచ్చాము మెయిన్గా, బట్ ఇక్కడ వేరేవి కనిపిస్తున్నాయి.
So అన్ని స్వీట్స్.
అరిసెలు కావాలా లడ్డు?
అరిసెలా
నేతి అరిసెలు.
ఇప్పుడే పుల్ల పుల్లటి మామిడికాయలు తింటుంది గాయస్. నీకు నిజంగా నచ్చిందా? నాకైతే పుల్లగా అనిపిస్తుంది.
హాయ్.
అమ్మ ఎక్స్ప్రెషన్.
తిను. భయపడుతుందమ్మా.
పుల్ల పుల్లగా భలే ఉంది, చాలా నచ్చింది. పెసరట్టు అందరు తినేది ఇది కాదే. ఇదే.
And an escape into a different world. కానీ ఎప్పుడు నాకు
మేము మార్నింగ్ నుండి ఇక్కడ కాసేపు ఆగుదాము, అట్లీస్ట్ ఒక 1 మినిట్ అని ట్రై చేస్తున్నాం, బట్ కుదరలేదు. ఇప్పుడు ఫైనల్లీ లేట్ నైట్
ఇప్పుడు ట్రాఫిక్ ఉన్నది కాబట్టి ఇప్పుడు ఆగాం.
Yes, we are so happy. But దగ్గర నుండి చూస్తే భయంకరంగానే ఉంది నిజానికి.
కొద్దిగా
అటు చూస్తే భయం వేస్తుంది friends.
First few minutes we can't go directly there అన్నట్టుగా ఉంది.
The next day.
Day 3 in Vijayawada. ఇవాళ ఇప్పుడే బయటకు వెళ్తున్నాం. మార్నింగ్ ఎప్పుడో వెళ్దాం అనుకున్నాం, బట్ ఇంత లేట్ అయింది. ఇప్పుడు 5 అయింది ఆల్మోస్ట్. 5, 5:30.
మేము వచ్చి ఏం చేసామంటే ఏం చెప్పలేము, ఎందుకంటే ఏం చేయలేదు.
మళ్ళీ పంచి.
జస్ట్ రోమింగే, మొత్తం విజయవాడ మొత్తం రోమ్ చేస్తున్నాం అంతే. బాగుంది రా నీకు తిలకం, తిలకం బాగుంది. అబ్బా. ఓకే పిల్ల. Hello guys, so day 4 in Vijayawada. మేము ఇప్పుడైతే బయటికి వెళ్ళబోతున్నాం.
ఎస్, బయటికి ర్యాండమ్గా వెళ్దాం అనుకుంటున్నాం. అందులో బీచ్ కవర్ చేయాలి అనుకుంటున్నాం.
వీలైతే అంటే ఏదో ఒక బీచ్, ర్యాండమ్గా బీచ్ అయితే చూడాలి, అది మా ఏమి అలా.
Yes, Laddu lazy
అయ్యాడు సిట్ అంటే ఏమైనా ఉన్నాయా అసలు?
Oh good boy.
వీడి అడిగేద్దాం.
Banana
SIT కన్నలు, బుచ్చి కండలు.
నీళ్ళ పట్టింది.
ఇప్పుడు మనం ఎక్కడికెళ్ళాలంటే
సపోటా తోట.
అంతకంటే ముందు వేర్లలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వస్తున్నాం ఫ్రెండ్స్.
Hey guys,
Hello guys, Ramayapatnam beach చాలా అంటే చాలా బాగుంది.
ఈ ట్రిప్ లో first beach.
Yes, first beach చాలా అంటే చాలా చాలా బాగుంది. కానీ చాలా డెప్త్ ఉంటుందట, అందుకే అలో చేయట్లేదు.
అవును, దిగా నివ్వరు, ఇక్కడ దాకా మనం వెళ్ళగలం
ఇక్కడ ఒక గట్టులా కట్టారు.
ఇక్కడ.
Wow, so beautiful.
But so elegant, just looking like a wow.
సముద్రం ఒడ్డులో ఉన్నాం ఫ్రెండ్స్.
Yes, Hindu మహాసముద్రం
Hindu మహాసముద్రం ఒడ్డులో ఉన్నాము. దేవుడి దర్శనం తర్వాత ఇక్కడికి వచ్చాము.
అసలు ఎంత బాగుంది మొత్తం.
చూడండి ఎంత పెద్ద సముద్రం.
ఇక్కడ పడవలు.
ఏ ఇద్దరం తీసుకుందాం.
Guys, come on, ready, 2. Wow, వేరే ఏ
కొరకట్లే
క్యూట్. వావ్, మంచి క్లిప్ వచ్చింది నీకు. నేను యూట్యూబ్ లో పెడతాను.
యూట్యూబ్ లో పెడతాం రా నేను.
అయిపోయింది, వదిలేసే, కొరుకుతుంది మళ్ళీ.
ఓ క్రాబ్ ని, చిన్న బేబీ క్రాబ్ అది. వాడు ఒక చిన్నోడు ఉన్నాడు ఇక్కడ.
అది ఒకటిగా ఇక్కడ మొత్తం కూడా ఇప్పుడు మా కాళ్ళ మీద కూడా క్రాబ్సే వాడుతున్నాయి.
యా, రారా ఇట్రా. నువ్వు ఎలా?
ఇగో వీడు ఇప్పుడు ఒక క్రాబ్ ని పట్టాడు, ఏం కనిపిస్తలేదు. నీ ఫోన్ ఉంటే లైట్ పెట్టేవాళ్ళం కదా.
యాక్చువల్లీ అది ఒక బ్యూటిఫుల్ క్రాబ్ వీడు పట్టింది అయితే, చిన్న బేబీ క్రాబ్.
అవును, సో పట్టుకొని ఒక 5 minutes ఉన్నాడు అట్లానే. అసలు వీడికి ఎంత ధైర్యం, వీళ్ళు ఇక్కడే ఉంటారంట.
యా, చాలా గ్రేట్.
So cute. తగిలిదా? Bye bye.
Bye.
ఏం కాదు,
Slow slow.
Full enjoy చేస్తున్నాం బీచ్ దగ్గర.
మేము రైడ్ కూడా చేసాం ఇంతవరకు.
అవును, రైడ్ అయితే సూపర్ అనిపించింది. ఇంకా లడ్డు గాడైతే ఫుల్ అంత దూరం వెళ్ళొచ్చు.
నేనే అందరికంటే ఎక్కువ చేస్తాను.
అవును, అంత దూరం వెళ్ళొచ్చింది.
అయ్యయ్యో,
ఇక్కడ చూడండి ఎంత పెద్ద వంతెన
wow, Pakala beach is the best beach.
ఇక్కడ ఉంది చూడాలి. Pakala beach ఈ వంతెన దగ్గర స్పెషల్ అన్నమాట. అప్పుడు వేరే దగ్గర చూసాము, ఇప్పుడు వేరే దగ్గర మళ్ళా
2 places
2 places beach చూసాము. మీకు చూపించాలని వీడియో చూస్తున్నాం.
చూడండి ఇక్కడ బీచ్, ఇదంతా బీచ్.